ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. మనం ప్రశ్నోత్తరిలో ఉన్నాం. 24వ శ్లోకం. ఉపస్థితే ప్రాణహరే కృతాంతే కిమాసు కార్యం సుధియా ప్రయత్నాత్ వాక్కాయ చిత్తైః సుఖదం యమఘ్నం మురారీ పాదాంబుజ చింతనం చ. మనము ఇప్పుడు ధ్యానానికి కూర్చుంటే 7:30కు మనం క్లాస్ మొదలు పెట్టాలని అనుకుంటా నేను. కానీ ఆ ధ్యానంలో కూర్చోగా అది గైడ్ చేస్తూ ఉంటే ఇంకా 7:30 కాలేదేమో అని అనిపిస్తుంది. అసలు ఆ భావనే రాదు. మళ్ళీ లాస్ట్గా భావన వచ్చి దాన్ని మనం చూసే సమయానికి సమయం కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అయితే ఆ సమయం మెయింటైన్ కూడా చేయవచ్చు. 7:30కే ఖచ్చితంగా క్లాస్ స్టార్ట్ చేయాలి అనేటువంటిది దాన్ని అనుకొని కూడా చేయవచ్చు. కానీ ఇక్కడ మనస్సు ఏం చేస్తుందంటే, ఇక్కడ ఏదైతే కరెక్ట్గా విషయమును చెప్పవలసి ఉంటుందో ఆ సమయంలో మనసు ఏ భావనలు అయితే ఉండాల్సి ఉంటుందో ఆ భావనని కరెక్ట్గా అక్కడ చూస్తూ ఉంటుంది. అలా ఉన్న కారణం చేత మిగతా విషయాలను పట్టించుకోవడం విడిచిపెట్టేస్తుంది. అప్పుడు 7:30 అనేటువంటిది తెలీదు. కుదురు కుదురు అని చెప్పినాం చూడండి, అది కుదురును గురించి ఇప్పటికిప్పుడు ఎంత స్పష్టంగా వచ్చిందంటే నాకు కూడా అనిపించింది. కుదురు పైన పెడతాం కదా, నీటి కుండను పెడితే కుదురు పెడితేనే నీకు నిలుస్తుంది. దానిపైన నువ్వు ఎన్ని పెట్టినా ఏమీ ఇది కాదు. కాబట్టి శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం. ధర్మ సాధనాన్ని నువ్వు చేయాలంటే మొట్టమొదటి ఏముండాలంటే శరీరం బాగుండాలి. శరీరం బాగుండాలి. ఆ శరీరాన్ని ఇలా కూర్చొని పెట్టాలి. శరీరాన్నే కూర్చుని పెట్టలేనటువంటి వాడు దీనికి పనికిరాడు, దీన్ని తెలియదు, వాడికి తీసిపెట్టారు అంతే. ఇంక నేను ఇంక దానికి మించి ఇంక నేను ఇంకేం చెప్పను. నాకు వయసు అయ్యింది అన్నారనుకోండి, వయసు అన్నావా ఏ భావన ఉంది? శరీర భావన. శరీర భావన ఉంది కాబట్టి నాకు వయసు అంటున్నావు. అరే, శరీర భావన వచ్చిందంటే వయసు అనేది వచ్చింది, వయసు వచ్చిందంటే శరీర భావన వచ్చింది. నువ్వు నిద్రపోయావా?
నిద్రపోయినప్పుడు నువ్వు ఎలా ఉన్నావు? ఎంత ఆనందంగా ఉన్నావు? నిద్ర నుంచి మెలకు వచ్చిందా? నిద్ర నుంచి మెలకు వచ్చినప్పుడు నీ మనస్సు ఎలా ఉన్నది?
ప్రకాశంగా ఉన్నారు.
ఎంత ఎంత యాక్టివ్గా ఉన్నది? ఎంత యాక్టివ్గా ఉన్నది? కేవల ప్రథమాభాసం భజ, కేవల ప్రథమాభాసం. మొట్టమొదట వచ్చిందే నీకు ప్రథమ ఆభాస అంటారు దాన్ని. అప్పుడు శరీరం వయసు ఉందా? అప్పుడు
ఉండదు.
అది కదా నేను. మరి నేను అదైతే ఈ శరీరం అని ఎందుకు అనుకుంటున్నావు? అంటే మురారి పాదాంబుజ, మురారి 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 అని అంటే
శ్రీకృష్ణుడు అని అనుకుంటున్నాం మనం. కానీ మురారి అంటే ముర అనే రాక్షసుని సంహరించాడు కాబట్టి మురారి అని
మురాని రాక్షసుని సంహరించాడు. ఓకే, అరి అంటే శత్రువు, మురారి. నువ్వు ఏ స్థితిలో అయితే ఉండాలనో ఆ స్థితిలో లేకుండా విషయములను చూచి ఆ విషయములకు లొంగిపోవుట, దానిని ముర్రా అంటారు. అది ముర్రా. అలా లొంగకుండా ఉండేటువంటి వాడు, లొంగకుండా ఉండుటయే కాకుండా ఆ భావనే లేకుండా ఉండేవాడు, ఆ భావనే రాకుండా ఉండేవాడు, ఆ భావన వచ్చినా ఏమీ కదల్చలేకుండా స్థిరముగా ఉండేవాడు. నేను స్టెప్స్ చెప్పుకుంటా వచ్చా. అంటే విషయాలు ఎలాగో ఉంటాయి.
జయించిన వాడు అన్నారు. ఆ మురాన్ని జయించిన వాడు
మురా అనేటువంటి దానిని జయించేశాడు. ఏమనే మాత్రం ముర ఏమీ చేయలేదు. అలా ఉన్నటువంటి వాడు మురారి. అది మురారి అంటే చూడండి, అలా ఉండాలి. ఇప్పుడు మురారి ఎవరు? ఆ మురారి నేనే.
నేనే.
నేనే అంటే నేనున్నానా? చూసుకోవాలి, చూసుకోవాలి. శరీరాన్నే నిలపలేని వాడు, శరీరాన్నే ఒక జాగాలో కూర్చొని పెట్టలేని వాడు, కుండలో నీళ్లు నిలవాలంటే కుండ కుదురు కరెక్ట్గా ఉండాలి.
కరెక్ట్గా ఉండాలి.
ఆ కుదురు పైన కుండను పెట్టాలి బాగా. అప్పుడు కదా కుండలో నీళ్లు పోస్తే కొద్దిగా నీళ్లు కదులుతాయి ఫస్ట్లో పోసినప్పుడు,
కానీ సెట్ అయిపోతుంది.
కానీ సెటరేట్ అవుతుంది. అలాగే ఈ శరీరము కూడా ఇక్కడ కూర్చొని పెట్టలేదని అనుకోండి, ఒక్కటి చెప్తానండి, ఈ మనస్సు ఎంతటి సూక్ష్మమైనదంటే ఇప్పుడు కుండని తీసుకుంటాం అనుకోండి, కొత్త కుండను తీసుకున్నాం, కొత్త కుండలో నీళ్లు పోసినాం. ఫస్ట్ డే
చెమ్మగా కారిపోతుంది.
చెమ్మ కారిపోతుంది, సెకండ్ డే
ఇంకా కొంచెం తగ్గుతుంది కారడం.
తగ్గుతుంది, థర్డ్
అలా అలా గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది.
తగ్గిపోతుందిగా. ఇప్పుడు నీళ్లు ఆ తగ్గడం జరిగిందిగా, ఎక్కడ నుంచి తగ్గింది
అంటే
అంటే కుండ పీల్చుకుంటుంది ఫస్ట్ మొత్తం వెట్నెస్ తీసుకుంటుంది.
కుండకు కావలసిన ఆ చెమ్మని తీసుకున్న తర్వాతనే కుండ ఆ పోర్స్ నుంచి పోర్స్ని క్లోజ్ చేసుకుంటుంది.
సెట్ అవుతుంది.
చెమ్మని తీసుకుని క్లోజ్ చేసుకోవడం వల్ల కారటం మానేస్తుంది. ఇంకా
అంటే అది చెమ్మగిల్లి నీళ్లు కూడా బయట వస్తాయి మొదట్లో.
బయటకు వస్తుంది.
ఆ లీకేజ్ కనిపిస్తుందా మనకేమన్నా?
మనకు కనిపించదు.
అంత చిన్న సూక్ష్మమైనటువంటి, అంటే నీళ్లున్నాయి, నీళ్లు నువ్వు పోసినావంటే దానికి చూడండి నీళ్లు కనిపెట్టేస్తుంది. ఏమిటి? ఆ సూక్ష్మమైనటువంటి దానిలో వచ్చేస్తుంది. అది వస్తుందా రాదా?
100%
మనం చూద్దామంటే కనిపించదు.
కనిపించదు.
దాన్ని ఏమన్నా
మైక్రోస్కోప్
పెట్టి చూస్తే కూడా ఏమన్నా కనిపిస్తుందా? ఏమో నాకు తెలియదు అది.
అంత థిక్నెస్ కనిపించదు.
కానీ మళ్ళీ లాస్ట్కి ఏమైపోతుంది?
క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అవుతుంది. అంటే ఎంత మైన్యూట్ స్పేస్లో వాటర్ వెళ్ళిపోతుంది.
బయట
ఏమంటే ఈ నీళ్లు స్థూలం కదా,
అవును.
నీళ్లు స్థూలము, సూక్ష్మమైనటువంటి దానిలో వెళ్ళిపోతుంది.
ప్రవేశిస్తుంది.
స్థూలమైనది సూక్ష్మమైనటువంటిది అన్ని పట్టుకొని వెళ్ళిపోయింది.
నువ్వు దాన్ని స్థూలమైన దానిని పోయినట్లుగా నువ్వు గమనించేదానికి అవకాశం ఉంది కాబట్టి ఆ కుండను నువ్వేం చేయొచ్చు అంటే, దానికి మన వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఒకవేళ అలాగే చెమ్మపోతూ ఉంటే దానికి కొద్దిగా మళ్ళీ మట్టిని తీసుకొచ్చి కొద్దిగా పోయడమో, అలా లేకుంటే ఈ
పైన బయట
సిమెంట్ కొద్దిగా పూయడము. కుమ్మరి అతను ఒకసారి నేను అలాగే కుండ తీసుకున్నా, నీళ్లు పోస్తే సగానికి కరిగిపోతుంది. అది ఒకటి రోజు, 2 రోజులు, 3 రోజులు అని చెప్పి చూస్తే ఇంకా కారుతూనే ఉంది అది. మళ్ళీ తీసుకెళ్ళి ఆయన దగ్గరికి. ఆయన తీసుకెళ్తే ఆయన ఏం చేశాడంటే, ఆయన వేరే ఏదో ఒక ఆయన ఏం చేశాడంటే సున్నము ఇవంతా చేసేటువంటి పద్ధతులు ఆయన అది చేయలేదు. ఆయన వేరే ఏదో ఒక ఆకును తీసుకొచ్చాడు. ఆకును తీసుకొచ్చి బాగా నున్నగా దంచి దాంట్లో కొద్దిగా పసుపు ఏదో కలిపాడు. కలిపి దాన్ని బాగా పట్టించాడు, అంత వెలుపలంతా పూసాడు. పూసి దాన్ని బుడంగా ఆరబెట్టాడు, ఎండలో పెట్టాడు. మీరు రేపు రండి, నేను ఇస్తాను దీన్ని, మళ్ళీ మీకు కారదు అని చెప్పాడు. సరే, మళ్ళీ తీసుకున్నా, మళ్ళీ కారలేదు. అంటే ఇప్పుడు ఏంటి, ఆ నీళ్లు సూక్ష్మమైన దాంట్లో వెళ్ళిపోతుంది కదా, ఆ సూక్ష్మమును అరికట్టే విధానం అది తెలుసు అక్కడ.
అతనికి తెలుసు.
స్థూలమైన దానిని సూక్ష్మంగా ఉండే దాంట్లో వెళుతూ ఉంటే దానిని అరికట్టే విధానమే మనకు తెలియలేదు. నీళ్లు స్థూలము,
రంధ్రాలు సూక్ష్మం.
సూక్ష్మము. ఇప్పుడు మనస్సు నీళ్ల కంటే చాలా సూక్ష్మం.
సూక్ష్మం.
నీళ్ల కంటే సూక్ష్మమైనది అగ్ని, అగ్ని కంటే సూక్ష్మమైనది వాయువు, వాయువు కంటే సూక్ష్మమైనది ఆకాశము, ఆకాశము కంటే సూక్ష్మమైనటువంటిది మనస్సు. అంటే ఇప్పుడు ఎంత స్థాయి పోయింది. అటువంటి మనస్సు ఇక్కడుంది. ఆ మనస్సు ఎట్లుంటుంది? దానికి సందు దొరికితే
జాగ్రత్త.
అది వెళ్ళిపోతుంది. అంటే దాని లక్షణం అది కాదు, దాన్ని అట్లా తయారు చేశాం మనం. ఆ మనస్సుకి ఆ విషయాలను, బయట ఉండే విషయాలను మనం అలా బాగా అలవాటు చేసి ఉంటాము. ఇప్పుడేమో వచ్చి ఇటు శాస్త్రాన్ని నేసి, ఇంకా ఒకటి ఏం తెలుసా, నాకు కలిగే బాధ ఏంటంటే, శాస్త్రాన్ని వింటారు, ఆడొచ్చి శరీరము ధర్మాలను ఎట్లంటే మనం పోగొడతాం, శరీర ధర్మాలను ఎట్లా పోగొడతాం? శరీరం న్యాచురల్ కదా, శరీరానికి ఇవన్నీ అనుభవించాలని ఉంటుంది కదా.
శరీరానికి మనం ఎలాంటి కమాండ్స్ ఇస్తే అలా.
అందుకే చెప్పింది ఇప్పుడు నేను, కేవలం శరీరాన్ని నువ్వు సక్రంగా పెట్టలేనోడు నువ్వు మనసుని పెట్టగలుగుతావు. శరీరాన్ని సక్రంగా పెట్టలేనోడు మనస్సును పెట్టలేడు. వాడికి శాస్త్రమేం పడుతుంది? వాడికి శాస్త్రం చెప్పాల్సిన పనిలే, వాడికి శాస్త్రం పట్టదు. మనం వాడిని గురించి పట్టించుకోవట్లా. మనం ఎవరి గురించి చెప్పుకుంటున్నాం? మన గురించి చెప్పుకుంటున్నాం. నా శరీరం, నా మనస్సు, మనస్సు ఇంత సూక్ష్మమైనది. మనస్సు నువ్వు కాల్చుంటే చూసుకో. ఇప్పుడు మనస్సు ఏంటంటే అండి, ఇప్పుడే ఈ క్షణములోనే సహజంగా ఉండిపోవడమే, తెలివిగా ఉండుటే మోక్షం. ఈ క్షణమే తెలివిగా ఉండిపోయినాం అనుకోండి, అదే మోక్షం అయిపోయింది, మోక్షం అయిపోయింది. కాకపోతే ఒక విషయం ఏం తెలుసా, ఈ క్షణంలో మనం నిలుస్తాం, మరు క్షణంలో మళ్ళీ ఏమవుతుంది? వెళ్ళిపోయింది. అంటే ఏమవుతుంది ఇప్పుడు ఇక్కడ? ఈ మోక్షం అనేటువంటిది సహజంగా ఉంటూనే పోతుంది, ఉంటుంది పోతుంది, ఉంటుంది పోతుంది. వీళ్ళేమనుకుంటారు తెలుసా, మోక్షం అనేటువంటిది పొందితే మళ్ళీ పోదు అని అనుకుంటారు.
మనం దాన్ని అలా హ్యాండిల్ చేస్తే మనం.
మోక్షం అనేటువంటిది పొందితే పోయేది కాదు అని అనుకుంటే నాకు చాలా ఇదైపోతుందండి. ఎందుకంటే ఆ భావాలు వస్తాయి, వాళ్ళు మాట్లాడిన మాటలు అవన్నీ గుర్తొస్తాయా, అందువలన వాళ్ళ ముఖం నాకు కనిపించి నా ముఖంలో భావాలు మార్పు వచ్చేస్తుంది. అలా వీళ్ళు అనుకుంటున్నది ఏమనుకుంటున్నారంటే, మనం ఏదో ఒక 5 స్టార్ హోటల్లో పోయి అక్కడ కూర్చొని ఉంటాం చూడండి, రిజర్వేషన్ చేసుకొని ముందుగానే, అలా వీళ్ళు ఫిక్స్ అయి ఉండరు. వైకుంఠానికి పోవడము, లేకుంటే కైలాసానికి వెళ్ళడము, లేదంటే ఇంకొక లోకానికి వెళ్ళడము, అక్కడ అంటే అక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ అది మోక్షం అని. భగవంతుడు అలా చెప్పలేదు, భగవంతుడు అలా చెప్పలేదు. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ.
అప్పుడప్పుడు ఈ బ్రాహ్మీ స్థితి అనేటువంటిది అందరికీ కలుగుతుంది. కానీ స్థిత్వాస్యాం అంతకాలేపి, అంతకాలేపి నీ శరీరం విడిచిపెట్టేటంతకు కూడా నువ్వు ఇలాగే ఉండగలగాలి. ఎందుకు? నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడో లేదా శ్రవణం చేసినప్పుడో లేదా ఏదో ఒక విషయంలో ఉన్నప్పుడో మనస్సు నిర్మలమవుతుంది. ఆ నిర్మలమైనప్పుడు, నిశ్చలమైనప్పుడు నీ సహజత్వం అనేటువంటిది నీకు అక్కడ చాలా స్పష్టమవుతుంది. కానీ అది నేనే అనేటువంటిది కూడా నీకు తెలియదు. అది అప్పుడు నువ్వు మోక్షస్థితిలో ఉన్నావు, అప్పుడు నువ్వు మోక్షస్థితిలో ఉన్నావు, కానీ అది మోక్షం అని కూడా నీకు తెలియదు. చూడండి ఎట్లా ఉందో. మోక్షము మోక్షం అని అంటే వీళ్ళ దృష్టిలో ఇప్పుడు ఏమైపోయిందంటే, ఎవడో ఒక ఆయన రావాలి, ఆయన కనిపించాలి, ఆయన నీ నెత్తిని చేయి పెట్టాలి. ఈ దృష్టిలో బాగా దృఢమైనటువంటి వాళ్ళకి ఇది కుదరదు. అంటే ఇప్పుడు శాస్త్రం అంటే ఏంటంటే ఉండేదాన్ని చెప్పడానికి పెద్ద కష్టపడాల్సిన పని లేదండి. ఉండేదాన్ని చెప్పడానికి ఏముంది? ఉండే తెలివిగా ఉండు, అయిపోయింది. మరి ఇంక శాస్త్రం చెప్పేది ఏంది? ఒరే నాయన ఎత్తిపెట్టినావు చూడు, ఎత్తిపెట్టినావు కదా, ఏమేమి ఎత్తిపెట్టినావు, ఏమేమి ఎత్తిపెట్టినావో, ఏమేమి ఎత్తిపెట్టినావు, ఇవి ఎత్తిపెట్టిండే వాటిని తుడచాలా, తీయాలా? మళ్ళా ఆటికి పోతే వాడెవడో ఏందో ఒకటి అంటాడు. ఓనామాలు రానోళ్ళు ఈడొచ్చేదో మాట్లాడితే అది నా దగ్గర తీసుకొని వస్తారు. శాస్త్రం అంటే అస్సలు తెలీదు, భగవద్గీత అంటే చదివేది రాదు, వాళ్ళు చెప్పే మాటలతో నాకేంటి, దానికి అసలు విలువన్న ఇవ్వచ్చునా? దాన్ని తీసుకొని వచ్చి మనం మాట్లాడాలని అనుకుంటే అవసరం లేదు. బాగా అర్థం చేసుకోండి, బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నో ఉంటాయి, అవన్నీ వచ్చి ఏం చేస్తాయంటే నీ మనస్సుని కలుషితం చేస్తాయి. అందుకనే మనం చెప్పినప్పుడు ఇదేంటి, నీ మనస్సు వేరుంది, ఇవన్నీ వేరుండాయని మీరు అనుకుంటున్నారు. నేనేం చెప్పాను?
ఉండేది మనస్సు, ఉండేది మనస్సే కూడా కదా. అసలు ఈ జాగ్రత్త ప్రపంచం అని చెప్పారు. జాగ్రత్త ప్రపంచం ఉంది, స్వప్న ప్రపంచం ఉంది అన్నాను అంతేగాని జాగ్రత్త ప్రపంచం స్వప్న ప్రపంచం అన్నానే కానీ ఈ మనస్సు ఉంది, వీళ్ళందరూ ఉన్నారు, నేను ఆ స్థితిలో చెప్పలా. నేను అదంతా చెప్పుకుంటా పోవాలంటే అది ఇంకో నెల రోజులు పడుతుంది ఆ శ్లోకాన్ని చెప్పాలంటే. జాగ్రత్త ప్రపంచం ఉందంతే. జాగ్రత్త ప్రపంచం ఉందని అంటే ఎవరు? జాగ్రత్త ప్రపంచాన్ని చూసేవాడిని నేను. అంటే నేనంటే ఎవరు? ఈ మనస్సు కూడా కాదు. జాగ్రత్త ప్రపంచాన్ని చూస్తుంది. ఆ ప్రపంచంలో ఈ శరీరం ఉంది, ఈ మనస్సు ఉంది, ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఒకే ఒకే ఘాట్లో కట్టేసినారు. ఎట్లా ఉంటుందంటే అది సాక్షిత్వ స్థితి అనేటువంటిది వస్తుంది అక్కడ. మనం ఆ స్థితిలో చెప్తున్నారు అక్కడేమో వాళ్ళు, కానీ మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఈ ప్రపంచంలో ఇప్పుడు ఇవంతా ఉన్నాయి, ఇవంతా తప్ప, వాళ్ళు అట్లా చేస్తున్నారు అది తప్ప, పో, వాళ్ళు చేసే తప్పు అని నేను చెప్పలేదు, పో, నీకు అది అవసరం, పో. నాకేది అవసరం? నాకు శంకరాచార్య స్వాముల వారు అవసరం, మా గురువు గారు అవసరం. మా గురువు గారు శంకరాచార్య స్వాముల వారు, వేదమాత, గీతామాత చాలు. ఇందులో ఉండే విషయాలే నాకు కావాల్సి. ఎవడు ప్రాధాన్యం ఇచ్చాడు, ఎవడు ప్రాధాన్యం ఇవ్వాడు, అవంతా నాకు అవసరం లేదు. ఒకరిని మెప్పించాల్సిన అవసరం నాకు లేదు. నాకు కావాల్సింది ఏంటి? నేను తెలుసుకునుట. ఇప్పుడు నేను తెలుసుకుంటున్నానా, మీకు చెప్తున్నానా?
మీరు తెలుసుకుంటున్నారు.
నేను తెలుసుకుంటున్నా. మనస్సు ఎంత సూక్ష్మమైనదో ఆ సూక్ష్మమైనటువంటి మనస్సు అనేటువంటిది ఎంత సూక్ష్మంగా వెళ్ళిపోతుందో తెలుసుకోవాలి. అంత సూక్ష్మమైనటువంటి దానిని కంట్రోల్ చేయాలంటే ఎంత ఇదవుతుంది. ఆ మనస్సుని కదలకుండా పెట్టాలనంటే అది కుదురుతుందా? అయతి శ్రద్ధయోపేతో యోగాశ్చలిత మానస. భగవంతుడు చెప్పాడు, ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః అని అన్నాడు భగవంతుడు. అంటే ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యో అర్జున. ఇప్పుడు నేనున్నానుగా, తెలివిగా ఉన్నాను, తెలివిగా ఉన్నానుగా, అందరూ తెలివిగా ఉన్నారుగా. ఈ తెలివియే ఆత్మ, ఈ తెలివియే ఆత్మ, అంతటా తెలివియే ఉన్నది. అందులో కలిగే సుఖ దుఃఖాలు ఆత్మ కాదు, సుఖ దుఃఖాలు ఆత్మ కాదు, తెలివి మాత్రమే ఆత్మ. సుఖం వా యదివా దుఃఖం, సుఖమన్నా ఉండని దుఃఖమన్నా ఉండని, ఆ విషయాలు విడిచిపెట్టాయి, ఆ విషయాలు వాడు పెట్టుకున్నటువంటివి, దాన్ని వద్దు, తెలివిని చూడు. ఎవడు చూశాడో వాడే సహా యోగి పరమో మతః, వాడు యోగి, వాడే నేను, నేనే వాడని నా అభిప్రాయం అని చెప్పాడు పరమాత్మ. చూడండి ఎంత సులభంగా చెప్పాడు, సులభంగా. ఇప్పుడేమి అందరినీ తెలివిగా ఉన్నాడు, ఆ తెలివియే ప్రజ్ఞ, అదే ప్రజ్ఞానం, అదే ప్రజ్ఞ, అదే ప్రజ్ఞానం, అదే బ్రహ్మ, అదే ప్రజ్ఞానానంద. అలా ఉండు అంతే, ఇంకేముందండి. నువ్వేం చేయమన్నారు ఇప్పుడు చెప్పండి దీనికి?
ఏమీ చేయమనలేదు. అట్లా ఉండడమే.
ఇది ఇది ఉండుట అంతే. నువ్వేమన్నా ఒక కట్టెను కొట్టాలన్నా కొద్దిగా పని చేయాలి, నీళ్లను తాగాలన్నా గ్లాసుతో ముంచుకొని తాగాలి. దీనికి ఆ పనన్నా ఉందా? కంటి రెప్పలు ముయ్యాలన్నా నువ్వు ప్రయత్నం చేయాలి, దీనికి అది కూడా అవసరంలే. ఇది చెప్తే అర్జునుడు ఏమనంటే, మహాత్మ నువ్వు చెప్పింది బాగుంది, అయితే నేను అలా ఉండలేకపోతున్నాను అన్నాడు. అయతి ఏమి యోయం యోగస్త్వయా ప్రోక్త సామ్యేన మధుసూదన ఏతస్యాహం నపశ్యామి చంచలత్వ స్థితిం స్థిరాం. నేను అలా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాను. వెంటనే చూడండి అర్జునుడు ఎంత సూక్ష్మ గ్రాహో, నువ్వు చెప్తా ఉన్నావు చాలా బాగా చెప్పినావు, నేను అలాగే ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాను, నేను ఉండలేకపోతున్నా.
అడిగాడు.
చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవద్రుడం. అదేమో తెలివి అట్లాగే ఉంది, కానీ నాకు ఈ మనస్సు ఉందే, ఈ మనస్సు ఏం చేస్తాను తెలిసిన నన్ను అలా ఉండనీయట్లేదు, నా మనస్సు అలా ఉండనీయడం లేదు.
ప్రమాది బలవదృఢం. ప్రమాది చాలా ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఏది? నా మనస్సు. ఈ తెలివిగా ఉండుట నేను అనేది తెలుసు, తెలివిగా ఉండుట నేను అనేది తెలుస్తూ ఉంది. కానీ ఏం చేస్తుంది నా మనస్సు? ప్రమాది. ప్రమాది ప్రమాది అంటే చాలా మోసం చేసి నాశనం చేసేది. ప్రమాదం అని అంటే బయట ఏదో ప్రమాదం జరిగింది, యాక్సిడెంట్ కాదు, నన్ను ఇక్కడ నాశనం చేస్తుంది. బలవదృఢం, అది బలమైపోయి ఉంది, దృఢమైపోయి ఉంది, నన్ను నాశనం చేస్తుంది. నువ్వు చెప్పినట్టుగా నేను ఉండలేకపోతున్నా. తస్యాహం నిగ్రహం అని నేను ఎలా చెయ్యాలి, ఏ విధంగా ఉండాలి, నేను నేనుగా ఉండాలి. వాయోరివ సుదుష్కరం, వాయువునైనా సరే నేను నిలగడతాను, కానీ నా మనస్సును నేను నిలగట్టలేకపోతున్నా. ఎంత సూక్ష్మంగా వెంటనే అడిగాడు చూడండి అర్జునుడు. అంది అర్జునుడు. అలా అడగగలిగితే మనం కూడా, మనం గుర్తించగలిగితే అప్పుడు నేను కూడా అర్జునుడు అవుతాను. భగవంతుడు దానికంతా వేరే ఏదంతా అట్లేం చెప్పలేదు. అసంశయం మహాబాహో, నువ్వు చెప్పింది కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్ట్. చూడండి ఎంత ఎంత ఇదిగా ఉంది, చాలా స్పష్టంగా గ్రహించినావు నాయన, నువ్వు చెప్పింది కరెక్ట్. మనోదుర్నిగ్రహం చలం, మనస్సు అనేటువంటిది నిన్ను మోసం చేస్తూ ఉంది, మనస్సు మోసం చేస్తుంది. దుర్నిగ్రహం, నిగ్రహం అంటే నిగ్రహించుట, దుర్నిగ్రహం దాన్ని ఎందుకంటే నువ్వు చూసుకో కావాలంటే నువ్వు నువ్వుగా ఉండుటే అంతే, ఇంక వేరేం లేదు. తెలివిగా ఉండుటయే, ఉండగలిగితే చూసుకో, తెలివిగా ఉండుటయే. అలా ఉండలేము. ఎందుకు?
మనస్సు అన్నింటినీ పట్టుకుని ఉంది కాబట్టి.
మనస్సులో ఉండాయి, మనసులో ఎత్తిపెట్టినావు.